పర్వాడ సర్పంచ్ అయినటువంటి ముత్యాలమ్మపాలెం సర్పంచ్ అయినటువంటి వైసీపీ సర్పంచ్ ముత్యాల గారిని చింతకాయల ముత్యాల గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను కేవలం నాలుగు నిమిషాలు తమ్ముడు సభకు నమస్కారం సభాధ్యక్షులు స్థానిక సంస్థల వీరుడు మాజీ శాసన మండల సభ్యులు రాష్ట్ర పంచాయతీరాజ్ సంబర అధ్యక్షులైనటువంటి పెద్దలు శ్రీ యల్మంచ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి అలాగే రాష్ట్ర సర్పంచ్ సంఘం అధ్యక్షులు శ్రీమతి వానపల్ లక్ష్మి ముత్యాలరావు గారికి నేడు సర్పంచుల సమర సంకారావు వారికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలుగు జాతి ముందు ముద్దు బిడ్డ మాజీలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో సర్పంచ్ అందరి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటాం సార్ అయ్యా రెండు వేల ఒకటో సంవత్సరంలో మేము ప్రజల చేత ప్రత్యక్షంగా ఓట్లు వేసి గెలిపించుకున్నటువంటి సర్పంచులు సార్ మేము అనుకున్నాం సార్ మేము అయితే ఏదైతే గాంధీజీ కల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని మేము మా పుట్టి గ్రామంలో మేము గ్రామ ప్రజలకి మౌలిక ప్రాథమిక సౌకర్యాలు త్రాగునీ రోడ్లు డ్రైన్లు మరి శానిటేషన్ లాంటి సౌకర్యాలు కల్పించవచ్చు అని చెప్పి ఎన్నో ఆశలతో ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి మేము సర్పంచులుగా గెలవడం జరిగింది సార్ మేము అనుకున్నాం సార్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి టైంలో అప్పుడు సర్పంచులు గ్రామంలో సీసీ రోడ్లు వేశారు గ్రామీణ గ్రామంలో వివిధ కాలంలో కట్టారు గ్రామంలో అన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేశారని చెప్పేసి అలాగే ఉంటుందని చెప్పేసి మేము సర్పంచులు అయ్యాం సార్ అయితే సార్ మేము సర్పంచ్లు అయిన తర్వాత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో గొప్పగా సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చారు తీసుకొచ్చి మా సర్పంచుల మీద మమ్మల్ని మాకున్న అధికారాలని వాలంటీర్లు కట్టబెట్టి మేము గ్రామంలో పెన్షన్లు ఇచ్చే అధికారం సర్పంచ్కి ఉండేది సంక్షేమ పథకాలు అందించే ప్రతి కార్యక్రమాలు ముఖ్యంగా ఇల్లు పథకం కానీ అలాగే అన్ని సంక్షేమ పథకాలు కూడా గ్రామ సర్పంచ్ సంతకంతో జరిగేవి సార్ అటువంటి గ్రామ సర్పంచ్ అంటే గ్రామంలో ప్రథమ పౌరులు అటువంటి ప్రథమ పౌరులు సార్ ఇవాళ ఉనికిని కోల్పోయాం మరి మాకు నిధులు లేక గ్రామాల్లో పనిచేయాలంటే నిధులు ఉండాలి సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఇవ్వాల్సిన నిధులు ఒక రూపాయి కూడా ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం మాకు ఇస్తున్నటువంటి పదిహేను పదహారవ ఆర్థిక సంఘం నిధులు కూడా ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా దొంగ దారిన రాత్రి రాత్రి పంచాయతీ ఖాళీలు ఖాతాలు ఖాళీ కనుక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పేసి ఈ సందర్భం తెలియజేసుకుంటాం సార్ అయ్యా మేము అధికార పార్టీలో ఉండి ప్రజలు అడుగుతూ ఉన్నారు ఏమయ్యా సర్పంచ్ రోడ్డేమి ఏమయ్యా సర్పంచ్ వీధి కాలువ కట్టేమి ఏమయ్యే సర్పంచ్ వీధి కోలా ఏంటంటే డబ్బులు లేవంటే అధికార పార్టీలో ఉండి ఇలా చెప్పడానికి లేదని చెప్పేసి జనమలు అడుగుతుంటే జనానికి సిగ్గుపడి ముఖం చాటేసుకొని గ్రామాల్లో తిరిగే పరిస్థితి వచ్చింది సార్ కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్రంలో సర్పంచులారా మెజార్టీ సర్పంచ్లు నారా వైసీపీ కండో వేసుకొని సర్పంచులుగా గెలిచారు సార్ సుమారు తొమ్మిది పర్సెంట్ సర్పంచులు వైసీపీ అధికార పార్టీలో ఉన్నాము సార్ మేము మరి ఈ ఐదు సంవత్సరాల్లో రకరకాల భిక్షాటలు చేసి రకరకాల ధర్నాలు రాస్త రోజులు చేసి ఈ ముఖ్యమంత్రి గారు చలనం వస్తుంది పంచాయతీలు నిధిస్తారని చూసాం సార్ అయినప్పటికీ కూడా ఈ ముఖ్యమంత్రి ఎక్కడా కూడా చలనం లేదు గ్రామ పంచాయతీ అంటే లేదు సర్పంచ్ అంటే ఊసి లేదు అని చెప్పి అంత ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ అంటారు తప్ప ఈ గ్రామ సర్పంచ్ అని కానీ గ్రామ పంచాయతీ అని కానీ గ్రామ ఎంపీటీసన్ గారి జెడ్పీటీసన్ గారి జిల్లా చైర్మన్ గాని మండల పరిస్థితి చెప్పి ఎక్కడ ఒక్కరోజు కూడా ఈ ముఖ్యమంత్రి ఉంటాడు వినట్లేదు సార్ అటువంటిది సార్ మేము గ్రామంలో సర్పంచ్ గా కోల్పోయాం గ్రామాలు అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం కాబట్టి ఈ పార్టీలో ఉండి మేము మరి ఈ కొండువా చూపించే అధికారంలోకి వచ్చాం మాకు సిక్కిగా ఉంది సార్ ఈ కొండువాను ఉంచాలా ముఖ్యమంత్రి గారు మీలో రావట్లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు మీకు చెప్తా ఉన్నాం సమరమ సమయమా సన్న సర్పంచులారా మనం మన తేడాక ఈ ముఖ్యమంత్రి గారు చూపించాలి చెప్పండి మన తేడాక ఈ ముఖ్యమంత్రి గారు చూపించాలి సర్పంచులారా రేపు రాబోయే ఎన్నికల్లో మనకు ఎవరైతే నిధులిస్తారో మన గ్రామాలు ఎవరైతే బాగు చేస్తారో మనం గ్రామంలో సగరంగా సర్పంచు కాలు చూపించుకోవాలంటే రాబోయే రోజుల్లో మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో పెద్ద ఎత్తున ఆయన రోడ్లు డ్రైన్లు మరి గ్రామాల్ని సస్య శామలం చేస్తూ అభివృద్ధి చేశారు మరి గ్రామాలను బంగారు పాటు వేసినటువంటి చంద్రబాబు నాయకత్వంలో అయ్యా ముఖ్యమంత్రి గారు కాబోయే ముఖ్యమంత్రి గారు మరి మీ కాబోయే ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ప్రజల గాలి మీ వైపు మళ్ళీంది ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి ఎవరు చెప్పిన వినలో ముఖ్యంగా గ్రామాల్లో గ్రామాలు ఈ దేశాన్ని పట్టుకమ్మలు గ్రామాల్లో ఓట్లతోనే ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి ప్రభుత్వాలు నిలబెడుతున్నారు కాబట్టి గ్రామీణ ఆలోచించండి మీరు మాకు ఓట్లేస్తే ఈ ముఖ్యమంత్రి గారు మా నిధులు దొంగలించకపోయారు మేము డబ్బులు లేక ఎలా వృత్తి చేయమంటారు కాబట్టి రాబోయే ఎన్నికల్లో వైసీపీ సర్పంచ్లారా వైసీపీ ఎంపీటీసీలారా వైసీపీ వైసీపీ లేరా నా మాట వినండి మనం సగరంగా తల తిరగాలండి మనం సర్పంచులుగా ఎంపీటీసీలుగా గౌరవం దక్కాలంటే ఏం చేయాలి ఏం చేయాలి చెప్పండి మరి ఏదైతే నిరంకుశ ముఖ్యమంత్రి మరి రాజ్యాంగం అంటే విలువ లేదు చట్టం అంటే విలువ లేదు మరి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎందుకు ఎన్నికలు పెట్టాడు మనకి ఎన్నికలు పెట్టి గ్రామీణ ప్రజల్ని మోసం చేసిన ముఖ్యమంత్రికి రాబో రోజు వైసీపీ సర్పంచులు ఎంపీటీలు జడ్పీలు తగిన బుద్ధి చెప్పి మనం ఏంటో మరి అందులో బుద్ధి చెప్పి మనకి అనుకూలంగా ఉన్నటువంటి ఎవరైతే ఎవరైతే మన గ్రామాల బాగు కోసం గతంలో పనిచేశారో మరి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజానీకం తరఫున ఒక సర్పంచ్ వేడుకుంటాం సార్ అయ్యా ఇటువంటి నిరంకుశ ముఖ్యమంత్రి మా గ్రామాలను సర్వనాశం చేశారు మాకు నిధులు లేక మమ్మల్ని ఉత్సవ విగ్రహాలు చేశారు కాబట్టి ఈ ముఖ్యమంత్రికి ఈ వైఎస్ఆర్ పార్టీకి రాబో రోజుల్లో సర్పంచ్ అందరూ కూడా బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతూ మా గ్రామాలకి మా గ్రామాలకి పూర్వ వైభవం తీసుకొచ్చి మాకు నిధులు విధులు అధికారాలు ఇవ్వాల్సిందిగా చంద్రబాబు కోరుకుంటూ అయ్యా వైసీపీ సర్పంచ్లరా నాకైతే సిగ్గుగా ఉంది మరి ఈ ఈ రోజు తీసేసి ప్రజల కోసం ఈ చేస్తారని చెప్పేసి తెలియజేసుకోండి నాకు అవకాశం వచ్చిన రాజేంద్ర రాజేంద్ర జై జై హింద్ జై పంచాయత్ రాజ్ సర్పంచ్ రైక్యత సర్పంచ్ రైక్దా సర్పంచ్ రాయిక్యదా థ్యాంక్ యూ బ్రదర్ ముచ్చాలు ఏ తప్పదు తప్పది తొప్పది థ్యాంక్ యూ బ్రదర్ మీ లాంటి ఈ రోజున మన చింతకాయల ముత్యాలు గారులో వచ్చినటువంటి ఈ చైతన్యం ఈ ఆవేశం యావేదన ఆక్రోశం రాష్ట్రంలో ఉన్న మిగతా సర్పంచులందరికీ వస్తే తప్పనిసరిగా ఈ గ్రామాలు బాగుపడతాయి మనకి ఈ మార్పు వస్తుందని చెప్పి తెలియజేస్తూ అలాగే ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఇటీవలే ఢిల్లీ వెళ్ళి కూడా చెప్పాం సార్ మా నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలిస్తున్నారని చెప్పి మరి ఇంత మట్టికి స్పందన లేదు మరి ఆ అధికార కేంద్రంలో అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి ముందు సర్పంచ్ చేశాడు చాలా సీనియర్ ఆయన బాధ చెప్పుకున్నాడు వచ్చి ఆయన బాధ చెప్పుకుంటే చింతకాయల ముత్యాలు గారిని అలాగే ఈయన భార్య సుజాత గారిని ఇద్దరిని వైఎస్ఆర్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఇప్పుడే ప్రకటన పంపించారు దాని మీద ముత్యాలి గారు స్పందిస్తారు ఇది పెరిగి పన్న చర్య సార్ గ్రామాల అభివృద్ధి నిధులు ఇవ్వకపోగా నిధులు అడిగితే ఇదో రకమైనటువంటి సైకోయిజం కాబట్టి వారు సస్పెండ్ చేసేదంటే నేనే నా గ్రామాల కోసం నాకు గ్రామ ఓట్లే నా ప్రజల కోసం రాజీనామా చేయదు కాబట్టి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని సస్పెండ్ చేస్తే చేసుకోండి మిమ్మల్ని సస్పెండ్ చేయడం కోసం ఈ రాష్ట్రం నుండి సిద్ధం కలగనని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి థ్యాంక్ యూ నేను